Praise the lord. అందరూ బాగున్నారా? మా వాగ్దానములను వినినవారు అనేకులు తమ ప్రార్థనా విజ్ఞాపనలను ఫోన్ చేసి తెలుపుచున్న వారి అందరి కొరకు మేము మా ప్రార్థనా యోధులతో కలిసి ప్రార్థించుచున్నాము.
ఈరోజు దేవుని వాగ్దానము: ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చియున్నాను. 57వ కీర్తన మొదటి చరణము. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట, మీరు ఎన్నెన్నో ఆపదలు కలిగి జీవిస్తూ ఉండవచ్చు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు ఆయన రెక్కల నీడలోకి వస్తే మీరు సురక్షితముగా ఉంటారని అంటున్నారు. నీకు ఆపదలు తీసుకుని వచ్చు అపవాది ఉచ్చులలో నుండి విడిపించేది దేవుడే. ఎప్పుడైతే ఆయన రెక్కల నీడను నీవు ఆశ్రయిస్తావో అపవాది పారిపోతాడు. ఏ అపాయము నీకు రాకుండా వేటగాని ఉరి నుండి నిన్ను తప్పిస్తాడు. మనం దేవునిని గూర్చియు తన శక్తిని గూర్చియు తెలిసినప్పుడు మనం ఎన్నడూనూ కదల్చబడము. ఈ లోకంలో ఉన్నవాని కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. అపవాది చేతిలో నుండి నిన్ను విడిపించగలడు. ప్రియ సహోదరుడా, సహోదరి, దృశ్యమైనవి అదృశ్యమైనటువంటి అపాయముల నుండి ఆయనే రక్షిస్తాడు. ఆయన రెక్కల క్రింద నీవు ఉంటే తప్పకుండా కాపాడబడగలవు. ఏ ఆపదతో నలిగిపోతూ ఆయన రెక్కల నీడను ఆశ్రయించావో ఆయన నీ చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటాడు. ఆయన నిశ్చయముగా నీ ఆపద తొలగేంత వరకు నీతోనే ఉండి నిన్ను కాపాడుతాడు. నమ్ము, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలదు. ఇది నా వాగ్దానం మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.